నేను డాక్టర్ సురేష్, పీకేఎం కూడా చైర్పర్సన్ని. రీసెంట్గా వారం ముందు నేను ఛార్జ్ తీసుకున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, నారా లోకేష్ గారి ఆశీర్వాదంతో ఈరోజు పీకేఎం కూడా చైర్మన్గా బాధ్యతలు తీసుకుని వారం రోజులు గడుస్తోంది. ఇప్పుడు మదనపల్లి, కుప్పం, పుంగనూరు, పలమనేర్ అండ్ తంబలపల్లికి సంబంధించి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏదైతే ఉందో అదంతా ఈ పీకేఎం కూడా తరఫున టేకప్ చేసేదానికి పక్కా ప్రణాళికలు రచిస్తున్నాం. ఇందులో ప్రధానంగా మీరు చూస్తే పీకేఎం ఉడాలో మనం చేయగలిగిన వర్క్స్ ఏవేవైతే ఉన్నాయంటే, ప్రధానంగా ఇప్పుడు మనం మున్సిపాలిటీలన్నిటికీ ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమని చెప్పి గవర్నమెంట్ ఆల్రెడీ మనకు చెప్పింది. దాంతో భాగంగా అమృత్ 2 స్కీమ్ లో భాగంగా మనం మదనపల్లికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ ఆల్రెడీ గవర్నమెంట్ తరపు నుంచి అప్రూవల్ అయిపోయింది. ఇంకా పుంగనూరు అండ్ పలమనేరు ఒక అప్రూవల్ రావాల్సి ఉంది. ఈ మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి దానికి సంబంధించిన నెక్స్ట్ ఎంఓ, దానికి సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, ఏమైతుంది అనేది ఒక పక్కా ప్లాన్ అనేది రెడీ అవుతా ఉంది. దాని ప్రకారం గవర్నమెంట్ దగ్గర అప్రూవల్ తీసుకుని రాబోయే కాలంలో మదనపల్లిని ఒక మంచి వెల్ ప్లాన్డ్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి పీకేఎం తరఫున మనం చేయగలిగిన కృషి అంతా ఎమ్మెల్యే గారి సహకారంతో, అదేవిధంగా ఇక్కడ స్థానిక మినిస్టర్ గారు మన రాంప్రసాద్ రెడ్డి గారి సహకారంతో తప్పకుండా మదనపల్లిని, పుంగనూరును, అదేవిధంగా పలమనేరుని అండ్ కుప్పంని కూడా ఒక మంచి మోడల్ మున్సిపాలిటీగా తయారు చేస్తామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
మదనపల్లి మున్సిపాలిటీ డెవలప్మెంట్కి యాక్షన్ ప్లాన్ ఏముంది?
మదనపల్లికి సంబంధించి ఆల్రెడీ మనం చెప్పాం కదా, అమృత్ 2లో మనం ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ అనేది రెడీ అయిపోయింది, దానికి అప్రూవల్ కూడా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ దాన్ని ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి అనేది ఒక పక్క ప్లానింగ్ అనేది ఇంప్లిమెంటేషన్ ఎలా చేయాలనే దాని మీద ఒక మనకి ఒక ఇది డిపిఆర్ రావాల్సి ఉంది. అది వస్తే మనకి రోడ్ వైడనింగ్స్ నుంచి మొదలు పెట్టుకుని పార్క్స్ యొక్క డెవలప్మెంట్ కావచ్చు, లేదంటే వాటర్ బాడీస్ యొక్క పరిరక్షణ చేసి దాన్ని డెవలప్ చేయడం కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రియల్ ఏరియాకి సంబంధించింది కావచ్చు, లేదంటే అదర్ అమ్యూనిటీస్ సంబంధించి ప్రజలకు సంబంధించి ఈ ఫంక్షన్ హాల్స్ కావచ్చు, లేదంటే కొత్త కొత్త ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్స్ కావచ్చు, ఇలా ఎక్కడ ఏం చేస్తే ఈ మదనపల్లి మున్సిపాలిటీ అనేది ఒక వరల్డ్ క్లాస్ మున్సిపాలిటీగా తయారవుతుంది అనే దానికి ఒక డిపిఆర్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. దానికి అప్రూవల్ అయితే మనం అమృత్ 2 తరఫున వచ్చేసింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అది వచ్చిన తర్వాత ఏదేది ఎక్కడెక్కడ వస్తుంది, ఏ విధంగా మున్సిపాలిటీని మనం డెవలప్ చేయాలి, ఏ విధంగా చేస్తే రాబోయే 50 సంవత్సరాలు కూడా ఈ మున్సిపాలిటీ అన్ని రకాల ఒత్తిడిని తట్టుకోగలుగుతుంది అనేది మనకు ఆ డిపిఆర్లో తెలుస్తుంది. దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం. That's what I'm saying. ఇంకా అది ఎంత ఖర్చు అవుతుంది ఏమనేది ఇంకా రాలేదు. ప్రస్తుతానికైతే గవర్నమెంట్ అమృత్ 2 తరఫున దీన్ని రెడీ చేయమని చెప్పి ఇచ్చింది, రెడీ అయింది కూడా. బట్ దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎలా చేస్తుంది అనే దానికి we have to prepare action plan అనేది ప్రిపేర్ చేయాలి. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది రావాలి. అది వస్తేనే మనం ఒక పక్కా ప్రణాళికగా ఒక ఖచ్చితంగా ఇంత అవుతుంది, ఇలా చేస్తాం, ఇలా చేస్తాం అని చెప్పి మనం చెప్పగలుగుతాం. అది అతి త్వరలో మన మదనపల్లికి మాత్రమే వెంటనే వచ్చేదానికి అవకాశాలు ఉంది. మిగతా పుంగనూరు అండ్ పలమనేరుకి కొంచెం టైం పడుతుంది.